హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel aim study YouTube channel. మరి ఈరోజైతే తెలుగు మెథడాలజీకి సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు అయితే మీకు అందించే ప్రయత్నం చేశాను. అందులో భాగంగానే భాషా నైపుణ్యాలకు సంబంధించిన వాటిలో మరి భాషణం, లేఖనం, పఠనం సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు అయితే మీకు ఈ వీడియోలో అందించే ప్రయత్నం చేశాను. మరి ఆలస్యం చేయకుండా మొదటి ప్రశ్నలోకి అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మొదటి ప్రశ్న, భావగ్రహణ భావ వ్యక్తీకరణకు తోడ్పడేవి ఏవి? రైట్ ఆన్సర్ కామెంట్ చేయాలి. బోధన పద్ధతులు, లక్ష్యాలు స్పష్టీకరణలు, భాషా నైపుణ్యాలు, విద్యా ప్రమాణాలు. So right answer option three, భాషా నైపుణ్యాలు భావగ్రహణకు భావ వ్యక్తీకరణకు తోడ్పడతాయని అయితే చెప్పొచ్చు. తర్వాత ప్రశ్న, భాషా నైపుణ్య సాధనలో సరైన వరుస క్రమం ఏది? భాషణం, శ్రవణం, పఠనం, లేఖనం, శ్రవణం, భాషణం, లేఖనం, పఠనం, పఠనం, శ్రవణం, భాషణం, లేఖనం, శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం. సో రైట్ ఆన్సర్ కామెంట్ చేయాలి. Yes, correct answer option four, శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం. ఈ నాలుగు వరుస క్రమంలో జరగాలి. మొదట శ్రవణం, తర్వాత భాషణం జరగాలి, తర్వాత పఠనం జరగాలి, చివర లేఖనం. మూడో ప్రశ్న, భాషా ఆలోచనలకు ఆకృతి అని అన్న పండితుడు ఎవరు? Language is the dress of thought అని అన్న పండితుడు Stuart, Johnson, Hackett, Ramachandra Varma. Right answer option two, Johnson. భాషా ఆలోచనలకు ఆకృతి. భాషా నైపుణ్యాలు పరస్పర ఆశ్రితాలు, పరస్పర భిన్నాలు, ఏకాశ్రితాలు, బహురూపాశ్రితాలు. సో రైట్ ఆన్సర్ కామెంట్ చేయాలి. ఎస్, రైట్ ఆన్సర్ పర పరస్పర ఆశ్రితాలు. భాషా నైపుణ్యాలు అనేటువంటిది ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. భాషా కౌశలాల్లో గ్రహణశీలాలు ఏవి? భాషా కౌశలాల్లో గ్రహణశీలాలు శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం, శ్రవణం, పఠనం, భాషణం, లేఖనం. So right answer option three, శ్రవణం, పఠనం అనేటువంటిది గ్రహణశీలాలుగా చెప్పచ్చు. భావగ్రహణకు తోడ్పడే భాషా నైపుణ్యాలు శ్రవణం పఠనం, భాషణం లేఖనం, శ్రవణం లేఖనం, పఠనం భాషణం. So right answer option one శ్రవణం పఠనం. తర్వాత ప్రశ్న, క్రింది భాషా నైపుణ్యాల్లో ఉత్పాదక శీలాలు ఏవి? శ్రవణం పఠనం, శ్రవణం భాషణం, పఠనం లేఖనం, భాషణం లేఖనం. So right answer option four భాషణం లేఖనం. మౌఖిక మాధ్యమానికి అంటే ధ్వని సంహితానికి చెందిన భాషా కౌశలాలు ఏవి? ఆప్షన్ ఫోర్ శ్రవణం భాషణం అనేటువంటిది మౌఖిక మాధ్యమానికి చెందినటువంటి భాషా కౌశలాలుగా చెప్పచ్చు. లిఖిత మాధ్యమానికి చెందిన భాషా కౌశలాలు ఏవి? లిఖిత మాధ్యమానికి చెందిన భాషా కౌశలాలు. So right answer option two పఠనం లేఖనం. ఇది గతంలో రెండు వేల పద్దెనిమిది ఎస్జిటి టైంలో ఇవ్వడం జరిగింది. భాషా నైపుణ్యాలలో క్రియాశీలాలని ఇలా కూడా అంటారు. భాషా నైపుణ్యాలలో క్రియాశీలాలని ఇలా కూడా అంటారు. రైట్ ఆన్సర్ ఉత్పాదక శీలాలు అని కూడా అంటారు. చెవితో ధ్వనులను అవధానంతో, జాగరూకతతో, అవగాహనతో, శ్రద్ధగా, ఏకాగ్రతతో వినడం ఈ నైపుణ్యము. వినడం అనేది ఏ నైపుణ్యము అంటే గనక శ్రవణం. ఏ భాషా విషయంలోనైనా మొట్టమొదటగా జరిగే భాషా కార్యక్రమం ఏమిటి? మొట్టమొదటగా జరిగేది ఏమైనా ఉందంటే అది మొదట శ్రవణం మాత్రమే జరుగుతుంది. భాషకు సంబంధించి మరికొన్ని ప్రశ్నలు తెలుసుకుందాం. స్పష్టత, నిర్దుష్టత, నిర్దిష్టత, ధారాళత అను లక్షణాలు ఉండాల్సిన అంశం. స్పష్టత, నిర్దుష్టత, నిర్దిష్టత, ధారాళత అను లక్షణాలు ఉండాల్సిన అంశం ఏది? భాషా నైపుణ్యాలలో వేటికి ఈ లక్షణాలు ఉండాలి అంటే కనుక రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ భాషణానికి ఉండాలి. స్పష్టత, నిర్దుష్టత, ధారాళత. విద్యార్థుల భాషణ సామర్థ్యం ఏ ఏ నైపుణ్యాలను ప్రభావితం చేస్తుంది? విద్యార్థుల భాష నై సామర్థ్యం అనేటువంటి ఏ ఏ నైపుణ్యాలను ప్రభావితం చేస్తుంది? So right answer option one పఠనం మరియు లేఖనం అనేటువంటిది ప్రభావితం చేస్తుంది, నైపుణ్యాలను ప్రభావితం చేస్తుంది. స్పష్టంగా, నిర్దిష్టంగా మన అభిప్రాయాన్ని ఎదుటి వ్యక్తికి మాట రూపంలో వ్యక్తీకరించడం అనేది ఏమిటవుతుంది అంటే కనుక అది భాషణం అవుతుంది లేదా వాచిక చర్య అవుతుంది. భాషా బోధన ప్రారంభ చర్య ఏది? భాషా బోధన జరగాలంటే ప్రారంభ చర్య ఏమి జరగాలి అంటే కనుక వాచిక చర్య జరగాలి. ప్రారంభ చర్య వాచిక చర్య.
పి గర్రి అను విద్యావేత్తను అనుసరించి ధ్వనుల వినియోగం అందించదలిచిన సమాచారాన్ని వినియోగానికి ఉపయోగించే భాషా రూపం, వక్తల వ్యక్తిత్వాలు అనునవి దీనికి తోడ్పడతాయి. దేనికి తోడ్పడతాయి అంటే కనుక అది విద్యార్థులకు మాట్లాడటంలో శిక్షణ ఇచ్చుటకు తోడ్పడతాయి. నూతన శబ్ద పరిచయం, విషయ పరిచయం, ఉచ్చారణ దక్షత, భావ ప్రకటన కౌశల్యం, భావ ప్రకటన కౌశలం వీటికి ప్రధా ప్రాధాన్యం ఇవ్వవలసిన చర్య. నూతన శబ్ద పరిచయం, విషయ పరిచయం, ఉచ్చారణ దక్షత, భావ ప్రకటన కౌశలం వీటికి ప్రాధాన్యం ఇవ్వవలసిన చర్య. వేటికి ప్రాధాన్యం ఇస్తుంది ఇవన్నీ కూడాను? రైట్ ఆన్సర్ వాచిక చర్యకు ప్రాధాన్యం ఇస్తుంది. చక్కని భావ వినిమయానికి ఆధారమైనవి మాట, క్రియ, చేష్ట మరియు హావము. So right answer options one మాట. చక్కని భావ వినిమయానికి ఆధారమైనది మంచి మాట తీరు. విద్యార్థుల భాషణాన్ని అభివృద్ధి చేసే క్రమంలో భాగంగా బాలగేయాలు అంటే శిశుగేయాలు, అభినయ గేయాలు, కథాకథనం, నాటకీకరణం ఏ తరగతి వరకు ఉపయోగిస్తారు? ఏ తరగతి వరకు ఉపయోగిస్తారు? రైట్ ఆన్సర్ చెప్పాలి. Yes, correct answer option four, మూడవ తరగతి వరకు ఉపయోగిస్తారు. ఉక్త రచన, వక్తృత్వ శిక్షణ ఏ తరగతుల్లో ప్రవేశపెట్టాలి? ఉక్త రచన అంటే డిక్టేషన్, వక్తృత్వ శిక్షణ డిబేటింగ్ ఇవన్నీ కూడాను ఏ తరగతుల్లో ప్రవేశపెట్టాలి అంటే కనుక ఆప్షన్ త్రీ, నాలుగు మరియు ఐదో తరగతుల్లో ప్రవేశపెట్టాలి. స్పష్టంగా మాట్లాడడం, ఉచ్చారణ దోషాలు లేకుండా మాట్లాడడం, ధైర్యంగా మాట్లాడడం వంటి వాటికి ఏ దశలో శిక్షణ ఇవ్వాలి? రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ, ప్రాథమిక దశ స్థాయిలోనే మనకి వీటిపైన శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది. ఊనిక స్వరభేదం పాటిస్తూ మాట్లాడటం ఈ స్థాయి భాషా నైపుణ్య లక్షణం. ఊనిక స్వరభేదం పాటిస్తూ మాట్లాడడం ఈ స్థాయి భాషా నైపుణ్య లక్షణం. రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ, ప్రాథమికోన్నత స్థాయి. మానవుడు సంఘజీవి, సమాజంలో పరస్పర సంబంధాల స్థాపనకు అతడు తెలుసుకోవాల్సినది. రైట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ, ఇరుగు పొరుగు వారితో మాట్లాడే తీరు.
వాచికాభినయం, ఆంగికాభినయంతో మాట్లాడటం, అలంకారికంగా మాట్లాడటం ఈ స్థాయి భాషా నైపుణ్యము. ఈ స్థాయి భాషా నైపుణ్య లక్షణం. రైట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉన్నత స్థాయి. ఇక పఠనానికి సంబంధించి మరికొన్ని ముఖ్యమైన ప్రశ్నలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంకేత రూపంలో ఉన్న లిపిని అవగాహనతో శబ్ద రూపంలోకి మార్చడమే ఏమవుతుంది? ఏ భాషా నైపుణ్యం అవుతుందంటే కనుక అది చదవడం అవుతుంది. ఒక రచయిత చెప్పింది తెలుసుకోవడం, అర్థాన్ని భావాన్ని గురించి ఆలోచించడం, అవి తమకు ఎంతవరకు అవసరమో నిర్ణయించుకోవడమే పఠనం అన్న అభిప్రాయం వెలుబుచ్చినది ఎవరు అనే అభిప్రాయాన్ని వెలుబుచ్చిన వారు ఎవరు అంటే కనుక right answer option four N C E R T. N C E R T దీన్ని అయితే చెప్పింది. ఏమని? ఒక రచయిత చెప్పింది తెలుసుకోవడం, అర్థాన్ని భావాన్ని గురించి ఆలోచించడం, అవి తమకి ఎంతవరకు అవసరమో నిర్ణయించుకోవడమే పఠనం అని అన్న అభిప్రాయం వెలిబుచ్చినది ఎన్సీఈఆర్టీ. లిఖిత రూప పదాలను చూసి వాగింద్రియాల సహాయంతో ఉచ్చరించి అందలి భావాన్ని గ్రహించడము ఏమవుతుంది? లిఖిత రూప పదాలను చూసి వాగింద్రియాల సహాయంతో ఉచ్చరించి అందరి భావాన్ని గ్రహించడమే ఏమవుతుంది? ఏ భాష నైపుణ్యం అవుతుంది అంటే కనుక అది భాష పఠన నైపుణ్యం అవుతుంది. భాషలో పఠన నైపుణ్యం అవుతుంది. అక్షరాభ్యాసం ఏ భాషా నైపుణ్యానికి నాంది? అక్షరాభ్యాసం అనేటువంటిది ఏ భాషా నైపుణ్యానికి నాంది అంటే కనుక అది పఠన పఠన భాషా నైపుణ్యానికి నాంది. శ్రవణ భాషణ లేఖనాలను అభివృద్ధి పరచగల శక్తి గలది. శ్రవణ భాషణ లేఖనాలను అభివృద్ధి పరచగల శక్తి గలది. రైట్ ఆన్సర్ పఠనము. లేఖనం కంటే ముందు నేర్పేది, లేఖనం కంటే ముందు నేర్పేది ఏ భాషా నైపుణ్యం నేర్పిస్తారు అంటే కనుక పఠనం నేర్పిస్తారు. పఠనం కన్నా ముందు జరగాల్సింది శ్రవణం. ప్రాథమిక స్థాయిలోని విద్యార్థుల్లో సాధించదగిన పఠన లక్షణాలలో సరికానిది, సరికానిది అన్నారండి. Yes, option four, option three ఉనిక స్వరభేదం పాటిస్తూ చదవగలడం, ఇది సరికాదు. మిగతావన్నీ కూడాను సరైనవి. ఉన్నత స్థాయిలో ఉన్నత స్థాయిలోని విద్యార్థులలో సాధించదగిన పఠన లక్షణాలలో సరికాని ప్రవచనం, సరికాని ప్రవచనం ఏది?
ఆప్షన్ చదవండి, ఆన్సర్ చేయండి. సరికానిది సమవేగంతో చదవగలడం అనేటువంటిది సరికాదు. మిగతావన్నీ కూడాను సరైనది. ఇవన్నీ కూడాను ఉన్నత స్థాయిలో విద్యార్థుల్లో సాధించదగిన పఠన లక్షణాలుగా చెప్పొచ్చు. పై మూడు, నాలుగో ఆప్షన్ సరికాదు. చదివే విధానం బట్టి పఠన లక్షణాలు, పఠన రకాలు ఏమిటి? చదివే విధానం బట్టి పఠనం యొక్క రకాలు. So right answer option four ప్రకాశ పఠనం, మౌన పఠనం. విషయాన్ని గ్రహించడాన్ని బట్టి పఠన రకాలు లేదా అధ్యయన భేదాలు. ఈ క్రింది వాటిలో విషయాన్ని గ్రహించడాన్ని బట్టి పఠనం యొక్క రకాలు. So right answer option two క్షుణ్ణ పఠనం, విస్తార పఠనం అనేటువంటి ఇవి పఠన రకాలుగా చెప్పచ్చు. లిఖిత అంటే లిఖి రూపంలో లిపి రూపంలో ఉన్న అంశాన్ని వాగింద్రియాల సహాయంతో తగిన వేగంతో తడబాటు లేకుండా శబ్దయోగంగా హెచ్చు స్వరంతో శ్రోతలకు వినబడేలా స్పష్టంగా పఠించడాన్ని ఇలా అంటారు. స్పష్టంగా స్పష్టంగా పఠించడాన్ని ఇలా అంటారు. ఏమంటారు? వాచా పఠనం అంటారు. ఏమంటారు? వాచా పఠనం అంటారు. ప్రకాశ పఠనానికి ఉన్న ఇతర నామాంతరములలో సరికానిది. ప్రకాశ పఠనానికి ఇతర పేర్లు, ఇతర పేర్లలో సరికానిది, సరికాని పేరు ఏదని అన్నారు. గంభీర పఠనం కాదు. బాహ్య పఠనం, బహిర పఠనం, బిగ్గరగా పైకి చదవడం, ఇది ప్రకాశ పఠనానికి ఉన్న మరికొన్ని పేర్లుగా చెప్పచ్చు. సో ఇక్కడైతే మనకి తెలుగులో మెథడాలజీకి సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు అయితే మీకు అందించే ప్రయత్నం చేశాను. మరి ఇది భాషా నైపుణ్యాలలో పఠనం, భాషణం మరియు శ్రవణానికి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలుగా చెప్పొచ్చు. మరిన్ని ప్రశ్నల కోసం మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మరి దానికోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ కూడా క్లిక్ చేసి ఉంచండి. నేను అందించేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మిత్రులు కూడా ఉపయోగకరంగా ఉంటే షేర్ చేసే ప్రయత్నించండి. Thank you, thank you and all.